హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. కృష్ణాష్టమి త్వరలో వచ్చేస్తుంది కదా. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఈరోజు అటుకుల లడ్డు చేద్దామా? తక్కువ ఇంగ్రీడియంట్స్తో అటుకుల లడ్డు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు వీటికి కావాల్సినవి నోట్ చేసేసుకోండి. అటుకులు వన్ కప్, బెల్లం హాఫ్ కప్, కొబ్బరి పావు కప్, యాలకులు రెండు. ఇప్పుడు ముందుగా ప్యాన్ తీసుకొని దాంట్లో ముందుగా చూపించిన అటుకులు వేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ అటుకులు అనేవి ఇలా కరకరలా కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా కరకరలు అన్నప్పుడు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు వరకు కొబ్బరి వేసి బాగా వేయించుకోండి. పచ్చి కొబ్బరి అయితే మీ ఇష్టం, నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి కాబట్టి లైట్గా వేయించుకుంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులు వేసి మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్స్ చేసుకోండి. మెత్తగైనా చేసుకోండి, లేకపోతే ఇలా బొంబాయి రవ్వలాగా వచ్చేలాగానే చేసుకోండి, బరకగా అయినా. అవి తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న కొబ్బరి యాలకులు వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా వచ్చినాక ముందుగా పట్టుకున్న అటుకుల మిశ్రమంలో మీద కూడా వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలిపాక నెయ్యిని వేడి చేసి దీంట్లో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి అనేది ఎంత వేడిగా ఉంటే అంత త్వరగా ముద్దలు అనేవి అవుతాయి. మీకు లడ్డూలు అనేవి రాకపోతే కొద్దిగా నెయ్యి తీసుకొని వేడి చేసి దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని చేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. నెయ్యి అనేది వేడిగా ఉన్న ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే వేడిగా ఉంటేనే త్వరగా లడ్లు అనేవి అవుతాయి, లేకపోతే కొంచెం లేట్ అవుతుంది. ఈ విధంగానే మిగతా వాటిని అన్నిటినీ చేసేయండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోయే ఈ లడ్డూని. ఈ ఫెస్టివల్కి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.